హలో ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. ఈ వీడియో వచ్చి కపిల్ తీర్థంలో విపరీతంగా శేషాచల అడవుల నుంచి, అంటే తిరుమల పైన నుంచి వాటర్ పడుతుంటే ఇక్కడ కపిల్ తీర్థంలో జలపాతం ఉంది, వాటర్ ఫాల్స్. అస్సలు రాళ్లతో కొట్టినంత ఫోర్స్గా వస్తున్నాయి వాటర్, అద్భుతంగా ఉన్నాయి. ఎవరు తడవాలనుకున్నా, ఎవరు స్నానం చేయాలనుకున్నా, జలపాతంలో తడసాలనుకున్నా, ఏదన్నా సెంటిమెంట్లు ఉన్నా ఖచ్చితంగా వెళ్ళి ఇప్పుడైతే కపిల్ తీర్థంలో అద్భుతంగా వాటర్ ఫాల్స్ పడుతున్నాయి. ఖచ్చితంగా స్నానాలు చేయండి, మంచిది. అది శేషాచల అడవుల్లో నుంచి వచ్చే వాటర్ కాబట్టి ఇంకా సూపరు. వాటర్ అయితే అద్భుతంగా పడుతున్నాయి. మాకొచ్చి నాకొచ్చి మెయిన్ కోడూరు నుంచి తిరుపతికి ఎప్పుడు వచ్చినా కూడా తిరుపతికి ఈ రూట్లో ఈ దరిదాపుల్లో ఒక కిలోమీటర్ అటు ఇటు దరిదాపుల్లో ఎప్పుడు వచ్చినా కూడా కపిల్ తీర్థం అయితే విజిట్ చేయకుండా ఉండలేను. ఇక్కడ ఒక్కోసారి మార్నింగ్ వచ్చినప్పుడు తిరుమల లడ్లు కూడా ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తూ లడ్లు అమ్ముతారు ప్రతిరోజు డైలీ. ఒక టైం ఉంటుంది, ఆ టైం ప్రకారం తొమ్మిది నుంచి పదకొండు వరకు అట్టా బా బారికేడ్స్ వేసి లైన్లో నిలబడుకొని జనం వచ్చి తీసుకోవచ్చు కిందే తిరుపతిలోనే. అది మనిషికి ఒకటో రెండో ఇస్తారు, అన్లిమిటెడ్ ఏం కాదు. అవి ఆ విధంగా ఇస్తారు లడ్లు, తిరుమల లడ్లే. అది ఇక్కడ మటుకే అవకాశం, మిగిలిన వాళ్ళు ఎంప్లాయీస్కి మటుకు ఇంకొక చోట వేరే చోట ఇస్తారు. ఇక్కడ మటుకు అందరికీ ఇస్తారు. జ స్వాములు అయితే చిన్నపిల్లకాయల మాదిరిగా ఆడుకుంటూ ఆ ఫాల్స్లో తడుస్తూ కపిల్ తీర్థం అనేది ఒక సెంటిమెంటు తిరుపతి వాళ్ళకి ఎవరికైనా కూడా. స్వాములందరూ అక్కడికి వచ్చి దుర్గమ్మ మాల వేసుకున్న వాళ్ళు కావచ్చు, వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్న వాళ్ళు కావచ్చు, శివయ్య మాల వేసుకున్న వాళ్ళు కావచ్చు, అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు కావచ్చు, స్వాములంతా ఇక్కడికి వచ్చే సాయంత్రం అయితే ఆ వాటర్ ఫాల్స్లో తడిసి స్నానం చేసి అక్కడే బొట్లు పెట్టుకొని వెళ్తున్నారు. అసలు ఎంత అసలు స్వాములే ఎక్కువ స్నానానికి రావడం వల్ల టూరిస్టుల కన్నా కూడా బైక్ పార్కింగ్లో విపరీతంగా బైకులు ఉన్నాయి ఎక్కడ బట్టు ఆ మండపంలోనే పెట్టేస్తున్నారు బైకులు. ఇంకపోతే కపిల్ తీర్థం ఎంట్రన్స్లో అభయ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఈ గుడికి పక్కనే లడ్లు ఇచ్చేది కూడా. ఇక్కడైతే ఇవన్నీ పార్కులు. ఇక్కడ అప్పుడు నెమిళ్ళు అవి కూడా ఉన్నాయి, మరి ఇప్పుడు తీసేశారు. నెమిలి లైవ్లో బాగా చూడొచ్చు, ఇక్కడే చూసి ఫోటోలు అవి తీసుకుని వెళ్ళే వాళ్ళం అప్పుడు. మరి ఇప్పుడు లేదు, ఇంకా అక్కడికి ఏమన్నా పంపించేశారేమో అని పార్క్కి, జూ పార్క్కి. పోతే ఇప్పుడు కూడా దీపాలు పెడుతున్నారు జనాలు. కా కార్తీక మాసం అయిపోయినా కూడా జనాలు అయితే ఇక్కడికి వచ్చి పెడుతున్నారు. శివుడి గుడి కాబట్టి దీపాలు ఎనీ టైం పెట్టేటట్టున్నారు. నాకు ఇంతకుముందు అయితే గుర్తులేదు, ఇప్పుడు చూస్తుంటే కార్తీక మాసం అయిపోయినా కూడా దీపాలు అయితే అందరూ పెడుతున్నారు. పైగా శివుడి గుడికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఇది ఒక ఆనవాయితీలే, అందుకనే పెడతారు దీపాలు.
చూడండి ఎంత బాగుందో ఇక్కడ నుంచి అవుట్లుక్. వాటర్ అయితే సూపర్గా పడుతున్నాయి. కోనేరు నిండా వాటర్ ఉన్నాయి. కోనేరులోకి అయితే దిగనీరు కానివ్వండి. పైన నుంచి చూడండి ఎంత బాగా పడుతున్నాయో సూపర్గా. కపిల తీర్థం వీడియో ఇంతకుముందు ఒకసారి పెట్టిన ఫుల్ లైటింగ్లో కోటి కాంతుల కపిల తీర్థం అని, అది కూడా బాగానే చూశారు. ఇప్పుడు పగులు ఈడ ఫుల్గా వాటర్ పడుతుంటే వీడియో అయితే పెడితే ఎవరైనా వచ్చినా మన దరిదాపులలో ఖచ్చితంగా వెళ్ళి హ్యాపీగా ఆ జలపాతంలో స్నానాలు చేసి వస్తారు. అలాగే కపిల తీర్థంలో గుడిని దర్శించుకొని వెళ్తారు. లక్ష్మీ నరసింహస్వామి గుడికి పైన ఉంది. ఆ గుడిలో అయితే వీడియోకి మనకు పర్మిషన్ లేదు. ఇంక సీక్రెట్గా తీసి పెట్టాల్సినంత అవసరం కూడా లేదు. దేవుణ్ణి మనం వాళ్ళు వద్దన్నప్పుడు తీయాల్సిన అవసరం లేదు. అందుకనే ఈ వాటర్ ఫాల్స్ ఇక్కడ మటుకే పరిసర ప్రాంతాలు గుడి ప్రాంతం మటుకే వీడియో అయితే తీసి పెడుతున్నాను. వాటర్ అయితే ఎక్సలెంట్గా అద్భుతంగా పడుతున్నాయి సూపర్గా. కంటిన్యూగా వీడియో చూడండి, మంచి ఎక్స్పీరియన్స్ వీడియో ఇది. ఇప్పుడు కూడా ఆడవాళ్ళు దీపాలు పెట్టున్నారు. అంటే ఇప్పుడు నాకు పాయింట్ అర్థమైంది ఏంటంటే, జలపాతం ఉంది కదా, జలపాతం దగ్గరలో ఎక్కడైనా కూడా ఎప్పుడైనా కూడా దీపాలు అయితే శివయ్యకి పెడతారు. అందుకే బయట కూడా దీపాలు ఎక్కువ అమ్ముతున్నారు. అంటే ఈ కపిల తీర్థం స్పెషల్ ఏంటంటే దీపం పెట్టడము వచ్చి జనాలు, అందుకనే దీపాలు పెట్టున్నారు. అసలు చూడండి ఎలా ఉందో ఫాల్స్. అందరూ స్వాములు అందరూ కూడా ఇక్కడే స్నానాలు చేసి బొట్లు పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. దుర్గమ్మ వేసుకున్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా. అసలు ఎంత స్లో మోషన్లో చూడండి ఎంత బాగా పడుతున్నాయో వాటర్ అయితే అద్భుతంగా. మనకు లాంగ్ నుంచి తక్కువ అనిపించిన దగ్గరికి వెళ్తే మటుకు దుమ్ము లేసిపోతుంది. ఒక ఇరవై ముప్పై మంది నలభై మంది కూడా ఫుల్గా తడిసిపోతున్నారు అక్కడ.
అల్లే ఫోర్స్గా పడుతున్నాయి వాటర్ అయితే. ఈ అవకాశం కొద్ది రోజులు మట్టుకే ఉంటుంది, ఇంత ఫోర్స్గా ఎప్పుడు పడవు, మళ్ళీ వర్షం పడితే తప్పితే. అట్టయితే ఒక రెండు గంటల వర్షం తిరుపతిలో భారీగా పడితే కానీ ఈ ఫాల్స్ బాగా కదులుతుంది, మూవ్ అవుతుంది. అంత లింకు పైన నుంచి ఎక్కువ వాటర్ ఈ పక్కే వచ్చేస్తాయి. కపిల తీర్థం నుంచి మళ్ళీ ఇంకో చోటకు పోతాయి. ప్రాజెక్టులన్నీ ఫుల్గా పైన నిండిపోయినాయి. ఈ దట్టమైన కొండలో ఆ విధంగా ఫాల్స్ పడడం బహ భలే ఉంటుంది ఫీలింగ్. అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకోవాలన్నా కానీ అనేక. అలానే కపిల తీర్థంలో స్వామి కూడా, ఈ దేవుడు కూడా చాలా ఫేమస్, శివుడి గుడి కాబట్టి ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు. టూరిస్టులు కూడా విపరీతంగా ఉన్నారు. కార్ పార్కింగ్ కానీ టూరిస్టులు కూడా అంత గుడి లోపల జనం ఎక్కువ ఉన్నారు. ఇక్కడ స్నానాలు చేసేసి దేవుణ్ణి అయితే దర్శించుకోవడానికి ఇక్కడ తక్కువ కనపడినా గుళ్ళో కూడా ఎక్కువ ఉన్నారు జనాలు, విపరీతంగా ఉన్నారు క్రౌడ్. మరి కార్తీక మాసంలో అయితే ఎక్కువ ఉంటారు, లక్షల్లో ఉంటారు. ఇప్పుడు నార్మల్గానే ఉన్నారు. హ్యాపీగా జలపాతంలో అయితే తడిసేసి దేవుడిని దర్శనం చేసుకొని అయితే రావచ్చు. మంచి ఎక్స్పీరియన్స్. స్వాములు అయితే ఇంక ఎక్కడ పట్టు స్నానాలు చేయడమా, బొట్లు పెట్టడమా, ఇంక వాళ్ళ పని ఇదే. ఒక టైం నాలుగున్నర ఐదు అయిందంటే వచ్చేస్తున్నారు హ్యాపీగా, ఎన్ని పనులు ఉన్నా కూడా మాలలో. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మేము ముందుకు వస్తుంటాను. మంచి మంచి కంటెంట్ వీడియోస్తో మన ఛానల్ని ఆదరించండి. కొత్త వాళ్ళు చూస్తే మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి ఒక మంచి లైక్, గుడ్ కామెంట్ పెట్టండి. ఈ చెట్టు ఈ చెట్టు పేరు నాకు తెలియదు కానీ ఇక్కడికి వచ్చి అందరూ పూజలు చేసుకొని వెళ్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఓం నమ శివాయ, బాయ్, జై హింద్.